శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనమందరం బాగుండాలని. సంస్కారం వ్యక్తికి ఆభరణం అంటారు కదండి పెద్దోళ్ళు. సంస్కారం గురించిన విషయాలు తెలుసుకుందాం. సనాతన ధర్మంతో కూడిన మన భారతీయ సంస్కృతి చాలా గొప్పది. మహోన్నతమైన చరిత్ర వాజ్మయం, సత్సంప్రదాయాలు, లలిత కళలు తనలో ఇముడ్చుకున్న సంస్కృతి మనది. ఆచారాలు, పద్ధతులు, నడవడి, సంస్కారం తెలియజెప్పిన సంస్కృతి మనది. నైతిక విలువల ఆధారంగా సాంఘిక జీవన విధానాన్ని రూపొందించి ఇతరులకు ఇబ్బంది కలగజేయకుండా సమాజంలో అందరూ కలిసిమెలిసి ఉండాలని అనువైన జీవన విధానాన్ని రూపొందించింది మన సంస్కృతి. నలుగురితో కలిసి ఆత్మీయంగా జీవించే సంస్కారం నేర్పింది మన సంస్కృతి. ప్రపంచ దేశాల్లో ప్రతి దేశానికి వారిదైన ఒక సంస్కృతి ఉన్న భారతీయ సంస్కృతి ప్రత్యేకమైనది, అతి పురాతనమైనది. ఇంత గొప్ప సంస్కృతిని మనకు అందించినందుకు మన పూర్వీకులను మనం ఎప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. మన సంస్కృతిని మనం ఆచరిస్తూ భావితరాలకు అందించడం మన బాధ్యత. మన సంస్కృతిలో ప్రథమ స్థానం సంస్కారానికి ఇచ్చారు. మంచి సంస్కారంతో మంచి వ్యక్తిత్వం, మంచి నడవడిక అలవడతాయి. అన్నింటికీ మూలం సంస్కారం. ఎవరిని నొప్పించకుండా ప్రవర్తించడం సంస్కారం. పెద్దలు చెప్పిన విధంగా నడుచుకోవటము సంస్కారం. గౌరవాన్ని ప్రకటించడానికి నమస్కరించడం సంస్కారం. నిస్వార్థంగా ప్రవర్తించడం సంస్కారం. మంచి పనిని ప్రశంసించడం సంస్కారం. నిష్కపటంగా ఉండడం సంస్కారం. మనసులో ఒకటి పైకి ఒకటి లేకుండా ఎదుటివారి భావాలు అర్థం చేసుకోవటం సంస్కారం. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండడం సంస్కారం. నిష్పక్షపాతంగా ఉండడం సంస్కారం. స్థాయి భేదాలు చూపకుండా అందరికీ విలువనిస్తూ ఒకే రకంగా ప్రవర్తించడం సంస్కారం. అవసరమైన వారిని ఆదరించి సహాయపడటం సంస్కారం. ఎన్నో విధాలుగా సంస్కారం అనే పదాన్ని విశ్లేషించుకోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో సంస్కారం అనే విషయానికి మన పూర్వీకులు ఇచ్చినంత విలువ ఇవ్వడం లేదని మనకు అర్థమవుతూ ఉంది. ప్రవర్తనలో లోపాలు సరిదిద్దుకోకపోగా సత్ప్రవర్తన కలిగి ఉండాలనే విషయానికి అంతగా ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. తమ ప్రవర్తన ఇతరులకు ఇబ్బంది కలిగిస్తున్నదేమో అన్న ఆలోచనకు కూడా సమయాన్ని కేటాయించలేకపోతున్నారు.
ప్రస్తుత ప్రపంచంలో చాలా మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. గౌరవాలు, అభిమానాలు తగ్గి మనుషుల మధ్య సంబంధాలు కూడా తగ్గిపోతున్నాయి. తరతరాలుగా వస్తున్న పద్ధతులు, సంప్రదాయాలు మరుగున పడిపోతున్నాయి. ఈ మార్పుల ప్రభావం మనిషి ప్రవర్తన విధానంలో కనిపిస్తుంది. బాహ్య ప్రపంచానికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ అంతర్గత అంశాలను విస్మరించడంతో మన సంస్కృతిలో ప్రథమ స్థానం వహించిన సంస్కారం తన స్థానాన్ని కోల్పోవటం మొదలుపెట్టింది. ఎక్కువ సమయం యంత్రాలతో గడపటం, ఫోన్లతో గడపటం, మనుషుల మధ్య సంబంధాలు కూడా యాంత్రికమైపోయాయి. మనుషులలో స్వార్థం కలగడం మొదలుపెట్టింది. చెప్పే మాటలకి చేసే పనులకు సంబంధం లేకుండా ఉంటున్నాయి. స్నేహాలు, బంధుత్వాలు కృత్రిమంగా ఉంటున్నాయి. సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి కానీ, ఆత్మీయతలను పెంచుకోవాలని కానీ ఎవ్వరూ ప్రయత్నించటం లేదు. తమ పక్కవారి బాధలు తెలుసుకోవాలని కానీ, పట్టించుకోవాలన్న ఉద్దేశాన్ని కానీ ఎవ్వరూ కనబరచటం లేదు. నాగరికత పేరుతో వస్తున్న మార్పులను కొందరు సంతోషంగా ఆహ్వానిస్తున్నా ఎక్కువ శాతం మాత్రం ఈ మార్పులను తట్టుకోలేకపోతున్నారు. మన పూర్వీకులు మనకు అందించిన సాంఘిక జీవన విధానానికి పునాది అయిన సంస్కృతిని కాపాడుకోవటానికి వ్యక్తి సంస్కారాన్ని పెంచుకోవాలి. ప్రవర్తనలో, మాటల్లో, భావనలో, ఆలోచనలో వ్యక్తి సంస్కారం కనిపిస్తుంది. సంస్కారం గల వ్యక్తులు సంతోషంగా ఉండగలరు. తమ చుట్టుపక్కల వారిని సంతోషపరచగలరు. వారు అందరి చేత గౌరవింపబడతారు. అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తారు. సంస్కారం ఒక వ్యక్తి పెరిగిన కుటుంబ వాతావరణం, అనుసరించే పద్ధతులు, వారికి ఉన్న నమ్మకాలు, ఆధ్యాత్మిక చింతన వలన అలవడుతుంది. సంస్కారం వ్యక్తికి ఆభరణం వంటిది. సంస్కారం వ్యక్తిలో వివేకాన్ని, విజ్ఞతను పెంచుతుంది. మంచి బుద్ధినిస్తుంది. సంస్కారం వ్యక్తి తన లోపాలను తాను గుర్తించి వాటిని సరిదిద్దుకునే అవకాశాన్ని కలిగిస్తుంది. పొరపాట్ల నుండి పాఠం నేర్చుకోగలుగుతాం. సూక్ష్మంగా మంచి ప్రవర్తన ఏర్పరచుకోవటానికి సంస్కారం దోహదపడుతుంది. సంస్కారం ఎదుటివారి భావాలని అర్థం చేసుకోవటం నేర్పుతుంది. బాధలను పంచుకోవటం నేర్పుతుంది. తమ గురించి మాత్రమే కాక అందరి గురించి ఆలోచించడం, పట్టించుకోవటం నేర్పుతుంది. తమ హక్కులను పరిరక్షించుకుంటూ ఇతరుల హక్కులను గౌరవించడం నేర్పుతుంది. సంస్కారం నిగ్రహాన్ని పెంచి పరిస్థితులను తట్టుకోవడం నేర్పుతుంది. తమకి ఎవరైనా కష్టం కలిగించినా ఉద్రేకపడి పరుషమైన మాటలతో తిరిగి వారిని దూషించకుండా మౌనంగా ఉండి నిగ్రహాన్ని ఇస్తుంది. చర్యకు ప్రతిచర్య, మాటకు మాట సమాధానం కాదని, బాధను అనుభవించిన తను ఎదుటి వారిని బాధించకూడదని, బాధ అందరికీ ఒకటే అని విశాల దృక్పథంతో ఆలోచించే సహనాన్ని సంస్కారం నేర్పుతుంది. సంస్కారం సాధు స్వభావాన్ని పెంచుతుంది. ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నా గర్వం, దర్పం లేకుండా నిరాడంబరంగా, నమ్రతగా ఉండడం నేర్పుతుంది. మనోభావాలు సక్రమంగా ఉండటానికి సహాయపడుతుంది. ఎంత పెద్ద చదువులు చదివినా సంస్కారం తోడైనప్పుడు ఆ విద్యకి విలువ పెరుగుతుంది. చదువుకున్నా, చదువుకోకపోయినా, ఏ వృత్తిలో ఉన్న వారైనా సంస్కారాన్ని జత చేసుకున్నప్పుడే వారికి పరిపూర్ణత లభిస్తుంది. సమాజంలో ప్రతి వారు తమ ప్రవర్తన ఎలా ఉంటున్నది, ఇతరులతో సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయి అని ప్రశ్నించుకోవాలి. తమలోని సంస్కారాన్ని పెంచుకోవాలి. సంస్కారం పెంచుకోవటానికి నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అవి చిన్నవిగా కనిపించినా చాలా ప్రధానమైనవి. మనిషి ఎదగడానికి అవసరమైనవి. ప్రతి ఒక్కరూ సమాజంతో కలిసి ఉండటం అవసరం, తప్పనిసరి. అందుకు మంచి నడవడికను అలవర్చుకుంటే అందరూ ఆరోగ్యకరమైన చక్కటి వాతావరణంలో జీవించవచ్చు. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.